పెద్దవారు అయ్యేదాకా చిన్నప్పటి నుంచి వాళ్ళు పెంచి పెద్ద చేసి గొప్ప చేసి గొప్పవారిని కింద చేసి వాళ్ళు చదివించి వాళ్ళ అవసరతలు తీర్చి వాళ్ళ వివాహాలు చేసిన తర్వాత భార్య వచ్చిన తర్వాత వారు ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులు మర్చిపోతూ ఉన్నారు. వారి తల్లిదండ్రులు మర్చిపోతూ ఉన్నారు. తల్లిదండ్రులకి మీరు సేవ చేయండి అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తా. తల్లిదండ్రులకి మనిషి సేవ చేయాలి. భార్య వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు మర్చిపోతా ఉన్నారు. ఎందుకంటే భార్య మాట వింటా ఉన్నారు. భార్య అడుగుజాడలో నడుచుకుంటున్నారే కానీ దేవుని యొక్క అడుగుజాడలో అలా నడుచుకుంటలేదు. దేవుని చిత్తాన్ని వారు నెరవేర్చట్లేదు. భార్య యొక్క ఉద్దేశం చొప్పున నడుచుకుంటున్నారు. దానివల్ల ఏం చేస్తున్నారు? తల్లిదండ్రులు విడిచిపెట్టేస్తున్నారు. కానీ బైబిల్ స్పష్టంగా సెలవిస్తా, నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించి అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావని వాక్యం స్పష్టంగా సెలవిస్తా. నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ నువ్వు సన్మానించకపోతే, నీ తల్లిదండ్రులు నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ నువ్వు పట్టించుకోకపోతే, వాళ్ళ యోగ్యత ఎలా ఉందో, అలా వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, వాళ్ళ ఆలోచన చొప్పున వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, వాళ్ళు మంచిగా నడుచుకుంటున్నారా లేదా, వాళ్ళకి కావాల్సిన అవసరతలు ఉన్నాయా లేవా, వాళ్ళు దీనస్థితిలో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు, బాధల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు, కరువులో ఉన్నారో, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా పనిచేయకపోవచ్చు. ఎందుకంటే వారు పెద్దవారు అయ్యారు కాబట్టి వారు చిన్నపిల్ల స్వభావం కలిగి ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారి నిమిత్తం ఏం చేయాలి తెలుసా? మీరు అలా వాళ్ళ యోగాక్షేమాలు కలిసి తెలుసుకుని వారి నిమిత్తము మీరు ఏం చేయాలి తెలుసా? వారికి సేవ చేయాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము మీకు ఏం చేశారు? సేవ చేశారు, సేవ చేశారు. అలాగే మీరు కూడా ఏం చేయాలి? తల్లిదండ్రులకి సేవ చేయాలి. తల్లిదండ్రులు సేవ చేయడం చేయడం వలన మీరు దీర్ఘాయుష్యమంతులు అవుతారు. దీర్ఘాయుష్యమంతులు అంటే భూమి మీద సావు లేదన్నది కాదు. భూమి మీద ఆ శరీరంతో జీవించిన జీవితానికి దేవుడు తోడుగా ఉంటాడు. ఆ శరీరంతో జీవిస్తున్న ఆ జీవితానికి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఓదార్పునిస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు, విశ్వాసాన్ని అనుగ్రహిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు, ప్రేమను అనుగ్రహిస్తాడు. అదే రీతిగా ఆధ్యాత్మిక బ్లెస్సింగ్ వైన్స్ బ్లెస్సింగ్ చేత నిన్ను నింపి నిన్ను దీవించి ఆయన యుగ యుగాలని ఆత్మ ఏం చేస్తా తెలుసా? నరకంలోకి వెళ్లకుండా నిత్యరాజ్యంలో ప్రవేశించేటట్టు దీర్ఘాయుష్యనంత దీర్ఘాయుష్మంతుడిగా నిన్ను ఏం చేస్తా తెలుసా? యేసయ్య నిన్ను దీవిస్తాడు. దీర్ఘాయుష్మంతుడు అంటే నీ శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకు మరణం ఉండదు. ఎందుకంటే ఆత్మ ఎవరైతే దేవుని నుండి భయభక్తులు కలిగి లేరో, ఎవరైతే యథార్థత లేదో, ఎవరైతే పరిశుద్ధత లేదో, ఎవరైతే తల్లిదండ్రులు పట్టించుకుంటలేదో, ఎవరైతే కుటుంబ సభ్యులు రక్త సంబంధులు పట్టించుకుంటలేదో వారు ఏం చేస్తారంటే నరకంలోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులనే పట్టించుకోలేదు, వాళ్ళ తల్లిదండ్రులు యోగాక్షేమంలో వాళ్ళు తెలుసుకోవట్లేదు, తల్లిదండ్రుల్ని సన్మానించట్లేదు, తల్లిదండ్రులు ప్రేమించట్లేదు, తల్లిదండ్రులు పోషించట్లేదు. వాళ్ళు ఇట్టాసారంగా ఏం చేస్తున్నారు? విడిచిపెట్టేసి లోకానుసారంగా బ్రతుకుతూ వాళ్ళు ఎలా బతుకుతారు నాకెందుకు, నేను తిన్నానని ఉన్నాను అని అనుకుంటా ఉన్నారు. దేవుని చిత్తాన్ని వాళ్ళు నెరవేర్చలేరు. ఒకవేళ తల్లిదండ్రులు నిన్ను పెంచి పెద్దవాడు చేయకపోతే నువ్వు ఆ స్థితిలోకి వచ్చిండేవాడు కాదు.
కానీ తల్లిదండ్రులని పెంచి పెద్దవారి కింద చేసి తన ధనాన్ని, తన బలాన్ని, తన శక్తిని, తన జ్ఞానాన్ని, తనకున్న సమస్తాన్ని దారబోసి నేను పెంచి పెద్దవారి కింద చేసినప్పుడు నువ్వు తల్లిదండ్రులకి ఏం చేయాలో తెలుసా? నువ్వు పరిచారం చేసుకోవాలి. వారికి నువ్వు సహాయకంగా ఉండాలి. వారికి అవసరత నువ్వు తీరుస్తూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పెద్దవారు అయినప్పుడు వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వారు నువ్వేం చేయాలి తెలుసా? వారికి పరిచారం చేయాలి. వారికి నువ్వు సహకారంగా ఉండాలి. వాళ్ళ అవసరతను నువ్వు తీర్చుకుంటూ ఉండడం వలన దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ఎందుకంటే వాళ్ళ యవ్వన కాలంలో ఉన్నప్పుడు నువ్వు పసిబాలుడిగా ఉన్న టైంలోంచి నేను పెద్దవాడి దాకా నేను పెంచి పోషించి పెంచి పోషించింది వారి యొక్క బలమును బట్టి, వాళ్ళ యొక్క ప్రేమను బట్టి. అంతేగాని నువ్వు తల్లిదండ్రులను నువ్వు ప్రేమతో నువ్వు ప్రేమించకుండా వాళ్ళకి నువ్వు సాకారంగా నువ్వు ఉండకపోతే, నీలో ప్రేమ లేకపోతే, తల్లిదండ్రులు విడిచిపెడితే, ఒకవేళ నీ తల్లిదండ్రులు నిన్ను విడిచిపెడితే నువ్వు చచ్చిపోదువు. అలాగే నువ్వు తల్లిదండ్రులు విడిచిపెట్టలేదు కాబట్టి, విడిచిపెట్టావు కాబట్టి నువ్వు శరీరమందు, నీ శరీరమందు నీ హృదయంలో ఉన్న ఆత్మకే సావస్తుంది నీ వల్ల. ఎందుకంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చట్లేదు కాబట్టి నీ శరీరంలో ఉన్న ఆత్మ ఏం చేస్తుందంటే చచ్చిపోతూ ఉంది. నువ్వు శరీరంతో క్రియలు ఏ క్రియ అయితే జరిగిస్తావో లోపల ఉన్న ఆ ఆత్మ కూడా ఏం చేద్దంటే అదే క్రియల్లో నడుచుకునే అవకాశం ఉంది. నువ్వు పరిశుద్ధంగా ఉన్నావనుకో, నీ శరీరంలో ఉన్న ఆత్మ కూడా పరిశుద్ధంగా ఉంటుంది. నువ్వు దారి తప్పి ఉన్నావనుకో, నీ శరీరంలో ఉన్న ఆత్మ ఏం చేస్తుందో తెలుసా? పొరపాటు పడుతుంది. అది పవిత్రత లేకపోకుండా లేకపోవడం వల్ల దేవుని నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి అవకాశాలు లేవు. నీ తల్లిదండ్రులు నువ్వు పరిచారం చేసావనుకో, దేవుడు నిన్ను ప్రేమించి నీకు దీర్ఘాయుష్యమంతుడిగా నిన్ను ఏం చేస్తాడు తెలుసా? పరలోక రాజ్యంలో నిన్ను పెడతాడు. అంతేగాని నువ్వు తల్లిదండ్రులు నువ్వు పట్టించుకోలేదు, వాళ్ళకి పరిచారం నువ్వు చేయలేదనుకో, అప్పుడు వాళ్ళకి నువ్వు ఉపకారంగా నువ్వు లేవనుకో, నిత్య నరకానికి నువ్వు వెళ్ళిపోతావు. నిత్య నరకానికి వెళ్ళిపోతావు. అది మాత్రం గుర్తుపెట్టుకో. భార్య వచ్చింది కదని భార్యని ప్రేమించి గౌరవించి ఆవిడ ఆవిడకి కావాల్సిన అవసరతలు ఏమేమి ఉన్నాయో అవన్నీ తెచ్చిపెట్టు. ఆవిడ మాట ఇను. ఆ విన్నది ఏదో మంచి మాట వింటే మంచిది. అంతేగాని తల్లిదండ్రులు పక్క పెట్టి పక్క పెట్టి వాళ్ళతో మనకు సంబంధం లేదు, వారెవరో మన ఎవరో మనకు సంబంధం లేదు, వాళ్ళని మనల్ని పెంచారని పేరే కానీ వాళ్ళకి మనం సంపాదించి పెట్టలేదు అని ఏం చేస్తారు? వాళ్ళు ఒకళ్ళు సంపాదించలేకపోయారేమో, సంపాదించకలేకపోయినా సరే నిన్ను పెంచారు కదా, నిన్ను పెంచారు. నిన్ను పెంచినప్పుడు నువ్వేం చేయాలి? వారు నువ్వు పెంచవలసిన అవసరం ఉంది. ఒకవేళ నిన్ను పెంచకపోతే నువ్వు చచ్చిపోదు, నువ్వు చచ్చిపోదు. వాళ్ళు నిన్ను పెంచారు కాబట్టి వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు నిన్ను పెంచుకుంటూ వచ్చారు కాబట్టి వాళ్ళ వృద్ధాపంలోకి వచ్చినప్పుడు వారిని నువ్వు పెంచాలి. వాళ్ళ కష్టాల్లో నువ్వు ఆదుకోవాలి, వాళ్ళకి కావాల్సిన అవసరత నువ్వు తీర్చాలి. అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఎందుకంటే మన్నైన శరీరం మట్టిలోకి వెళ్ళిపోతుంది, ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎవరైతే తల్లిదండ్రులు సన్మానించారో, వాళ్ళ యొక్క అవసరతలో వాళ్ళు ఆదుకుంటా ఉన్నారో, వాళ్ళకి ఎలా అయితే పరిచారం చేస్తూ ఉన్నారో వారిని దేవుడు ఏం చేస్తే తెలిసి ప్రేమించి తన నిత్యరాజ్యంలోకి ఆయన చేర్చుకుంటాడు. ఎవరైతే తల్లిదండ్రులు పరిచారం లేకుండా చేయకుండా, వాళ్ళకు ఉపకారం చేయకుండా, ఎవరైతే వాళ్ళని చూసుకోకుండా పట్టించుకొని ఉంటారో వారు నరకానికి వెళ్ళిపోతారు. ఎందుకంటే అది సైతాను యొక్క బుద్ధి. సైతాను బుద్ధి ఉన్న కలిగిన వ్యక్తులు అందరూ ఏంటంటే సైతాను సంబంధులు కాబట్టి వారు నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి వారు హక్కుదారులు కాదు. కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి ఏం తెలిసి ఇది క్రియ నాది కాదు, ఈ లక్షణం నాది కాదు అని దేవుడు ఏం చేస్తే విడిచిపెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే శత్రువన్న సాతాను ఎంటర్ అయిపోతాడు. నువ్వు అతన్ని ఎక్కడ తీసుకెళ్తున్నావు? ఆడు నావాడాడు, నా క్రియలతో బతికాడు, నా క్రియల వలన అతను బ్రతికి ఉన్నాడు, నా క్రియను అతను నెరవేర్చాడు కానీ నీ క్రియలు నెరవేర్చలే, నీ చిత్తాన్ని ఆయన నెరవేర్చలేదు, నా చిత్తాన్ని నెరవేర్చాడు. కాబట్టి ఇతను నా సొత్తు, నేను ఇతను నేను నేను తీసుకెళ్తాను, నువ్వెవరు అడగడానికి? అతను అతను నా సొత్తు, అతను అతను నా సొత్తు కాబట్టి నన్ను విడిచిపెట్టే అని ఏం చేస్తా? శత్రువున్న సాతాను ఏం తెలుసా, నేను తీసుకెళ్ళిపోద్ది నరకంలోకి. అది గుర్తుపెట్టుకో, అది నీ మంచి కోసమే. పరిశుద్ధ గ్రంథంలో యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కోసం రాయించిన మాటలు దేనికంటే నీ మంచి కోసం. రెండు క్రియలు ఉన్నాయి, ఒకటి దేవుని క్రియ, రెండోది శత్రువున సాతాను క్రియ. శత్రువున సాతాను క్రియలు నీకు తెలియదు గనక, దేవుని యొక్క క్రియలు నీకు తెలియదు గనక, దేవుని క్రియలు ఏయో శత్రువున సాతాను యొక్క క్రియలు ఏవో నీకు తెలియదు గనక దేవుడే తేటగా ఈ పరిశుద్ధ గ్రంథంలో నీకు కోసం రాయించాడు. నీ తల్లిదండ్రులకి నువ్వు అండగా ఉండు, వారికి పరిచారం చేయి, వారిని సన్మానించు, వారి హృదయంలో ప్రేమించు, గౌరవించు. సన్మానించమంటే సాలువ తెచ్చి కప్పడం కాదు, నీ హృదయంలో అతను ప్రేమించు, గౌరవించు, మర్యాదించు. వారికి సిగ్గు తెచ్చే పిల్లలుగా కాకుండా వాళ్ళకి గౌరవం తెచ్చిపెట్టే బిడ్డలుగా మీరు పెరగాలి. అంతేగాని గాలికి తిరిగేత తాగుబోతు కింద, తిరుగుబోతు కింద, మోసగాడి కింద, దొంగోడు కింద అంద పెరిగి ఇలాంటి కొడుకు నువ్వు ఎందుకు కన్నావని సమాజం అతన్ని ఇబ్బంది పాలు చేయకుండా, వారిని మాటలు అనకుండా, వాళ్ళకి అవమానం తెచ్చే బిడ్డ కింద నువ్వు ఉండకుండా నువ్వేం చేయ తెలుసా, వాళ్ళకి గౌరవం తెచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అందుకే దేవుని యొక్క నిబంధన ఉంది, ఆ నిబంధన ప్రకారం నువ్వు బ్రతికితే వారికి గౌరవం తెచ్చే వ్యక్తిగా నువ్వు బ్రతుకుతావు, యథార్థంగా బతుకుతావు, నీతిగా బతుకుతావు, ప్రేమ కలిగి ఉంటావు. తల్లిదండ్రులకి వాళ్ళు కష్టపడి పనిచేస్తున్న ఆ సమయంలో వాళ్ళకి ఏం చేస్తారు, సహకారంగా ఉంటావు. వాళ్ళు వృద్ధాప్యమందులోకి వచ్చినప్పుడు వారిని ఏం చేస్తారు, నువ్వు వాళ్ళని పెంచి పోషిస్తావు. భార్య వచ్చినా భార్యకి ఇవ్వాల్సిన సమయం భార్యకి, భార్యకి మాట వినవలసిన భార్య మాటలు భార్య అంటావు. కానీ దేవుని మాటతోటి, దేవుని ప్రేమతోటి నా తండ్రిని నేను పోషించాలి, వాళ్ళ అవసరతలు నేను తీర్చాలి, వాళ్ళకి ఒంట్లో బాగాలేదు హాస్పిటల్కి నేను తీసుకెళ్ళాలి, అది నా బాధ్యత. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పోషించారు. అది కాకుండా నేను నాకు అనేక మార్లు అనారోగ్యంతో నేను బాధపడితే వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళ దగ్గర ధనం లేకపోయినా పక్కవారి దగ్గర ధనం అట్టుకొచ్చి వాళ్ళని బతిములాడికిని బతిమలాడికి నా ధనం తెచ్చి నన్ను బాగు చేసి నన్ను రోగిష్టిగా ఉన్న నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి రేయి పగలు అక్కడే ఉండి నాకు వైద్యం చేయించి ఇంటికి తీసుకొచ్చి కన్ని పాప నన్ను పెంచి పెద్దవారి కింద చేసి నా నిమిత్తం వాళ్ళు చేసిన అప్పు నా అలా ఎండనగా వాననగా కష్టపడి పనిచేసి వాళ్ళకి అప్పులు తీర్చారు. నేను ఇలా సుఖపడి ఉన్నాను, నేను స్పాన్ కింద ఉన్నాను, మంచి జాబులో నేను ఉన్నాను. ఈ జాబులో ఉండి కూడా సుఖమైన జీవితం, సుఖమైన పనిలో ఉండి కూడా నేను ఈ మాత్ర సహకారం నా తల్లిదండ్రులకు అందించకపోతే ఆ దేవుడు నన్ను క్షమించడు. దీర్ఘాయుష్మంతుడు నన్ను దేవుడు చేస్తానని నీ భార్యని గద్దించు, నీ భార్యని గద్దించు. ఆమె మూర్ఖురాలుగా ప్రవర్తిస్తున్నప్పుడు మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడొద్దు. నా తల్లిని నా తండ్రిని నేను గౌరవించాలి. ఆ వృద్ధాప్యం సమయంలో నేను ఏం చేస్తే వారిని ఆదుకోవలసిన అవసరత, బాధ్యత నా మీద ఉంది అని భార్యని గద్దించు, ప్రేమతో గద్దించు. దేవుని యొక్క మాటతోటి, దేవుని యొక్క ప్రేమతో గద్దించి బైబిల్లో ఉన్న మాటలు ఆమెకు తెలియపరచు. తెలియపరిచి నీ తల్లిదండ్రుల్ని జ్ఞానము చొప్పున తెలివితేటలతోటి నీ తల్లిదండ్రులకి సహకారిగా ఉండి వారిని పెంచి పోషించి వారు ముదిమి వరకు దేవుడు వాళ్ళని ఎలా అయితే ఎత్తుకుంటున్నాడో నువ్వేం చేయ తెలుసా? హృదయంలో ప్రేమతో వాళ్ళని ఎత్తుకో, వారికి సహకారంగా ఉండు. అప్పుడు నువ్వేం చేయ తెలుసా? దీర్ఘాయుష్యమంతుడవుతావు. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, నీ మేలుల చేత నింపుతాడు. సంతోషము, సమాధానం, నెమ్మది నీకు అనుగ్రహించి ఆయన ఉండే స్థలములో నిత్య రాజ్యములో ఆయన నిన్ను స్థిరపరుస్తాడు. కనపడుతున్న నీ తల్లిని, కనపడుతున్న నీ తండ్రినే నువ్వు ప్రేమించకపోతే కనపడని నీ దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతావు? కనపడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతావు? ఆయనతో నువ్వు ఎలా సావాసం చేయగలవు? ఆయనతో ఉండే సింహాసనం మీద ఎదుట నువ్వు ఎలా ధైర్యంగా ఉండగలుగుతావు? యథార్థంగా బ్రతుకు. నీ యథార్థత ఏం చేస్తా తెలుసా? నిన్ను పరలోకంలో తీసుకెళ్ళడానికి అది దూరం అవుతుంది. ప్రేమించి నీ తల్లిని, ప్రేమించి నీ తండ్రిని వాళ్ళకి సహకారం ఉండాలి. కష్టకాలంలో వారు ఆదుకుని వాళ్ళకి సమృద్ధమైన ఆహారం పెట్టి, వాళ్ళ ఒంట్లో బాగుపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించి వాళ్ళు చక్కగా చూసుకో. యాకోబు వృద్ధాపమందు యాకోబు వృద్ధాపమందు వాళ్ళ పన్నెండు మంది పిల్లల్ని ఆయా ఆయా ఆశీర్వాదాలను బట్టి వాళ్ళని దీవించుకుంటూ వచ్చాడు. యాకోబును కూడా ఇస్సాకు దీవించే వృద్ధాపమందు, అలాగే నీ తల్లిదండ్రులు వృద్ధాపమందు వారు నిన్ను దీవిస్తారు. ఆ దీవెన నీకేం చేయాలి తెలిసే? ఎన్నటన్నటికీ దీవెనకరంగా నీకు అది మారుస్తుంది. వృద్ధాపమందు నిండు వృద్ధాపమందు తన ఎదురుకుండా కనపడుతున్నది తన కొడుకో కొడుకో కాదని పసిగట్టలేని స్థితిలో ఉన్న ఇస్సాకు యాకోబుని దీవించాడు. అప్పుడు దాకా ప్రేమగా చూసుకున్నారు, గౌరవంగా మర్యాదగా ఇస్సాకును చూసుకున్నారు. అలాగే నువ్వు కూడా ఏం చేస్తావు? వృద్ధాపమందు వరకు చూడవలసిన అవసరం బాధ్యత ఉంది. ఎందుకు తెలుసా? వారి మీద ఉన్న దీవెన నీ మీదకు వస్తుంది, వారి మీద ఉన్న దీవెన నీ మీదకు వస్తుంది. వారు నిన్ను దీవిస్తారు. ఆ దీవెన ఎన్నటెన్నటికి నీకు నీ పిల్లలు దీవెనకరంగా మార్చి వేసేస్తాడు యేసయ్య. వాళ్ళ వృద్ధాపులు వాళ్ళ పని చేయలేరని అనుకోమాకు. వారి పక్షాన దేవుడు ఉన్నాడు. వారు దీవిస్తే నువ్వు దీవించబడతావు. ఇస్సాకు దీవిస్తే యాకోబు దీవించబడ్డాడు. యాకోబు దీవిస్తే వారి పిల్లలు దీవించబడి ఉన్నారు. బైబిల్లో నువ్వు చదువుకుంటే నీకు అర్థమవుద్ది. తల్లిదండ్రులు ప్రేమించి గౌరవించు. వారి కష్టకాలంలో నువ్వు వాదికిని వారు దేవుడు తనకి.